మన ఇంటిలో ఎల్లప్పుడూ దొరికే కూరగాయల్లో బంగాళదుంప కూడా ఒకటి. ఇది ఎంతో రుచికరమైన ఆహారం. అయితే కొన్నిసార్లు వీటిని నిల్వ చేసేటప్పుడు మొలకలు రావడం చూస్తూ ఉంటాం. అప్పుడు వాటిని తినొచ్చా లేదా అనే సందేహం మనకు వస్తుంది. అయితే మొలకలు వచ్చిన బంగాళాదుంపలను తినడం ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమని భావిస్తారు. ఎందుకంటే మొలకలు వచ్చినప్పుడు బంగాళాదుంపల్లో కొన్ని రకాల విష పదార్థాలు ఉత్పత్తి అవుతాయి. బంగాళాదుంపలు మొలకలు వస్తే వాటిలో సొలానిన్ అనే విష పదార్థం ఉత్పత్తి అవుతుంది. ఈ సొలానిన్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మన ఆరోగ్యానికి హానికరం. రోగ నిరోధక వ్యవస్థకు, అలాగే జీర్ణక్రియకు మరియు ఇతర శరీర వ్యవస్థలకు ఇది కీడు కలిగిస్తుంది. బంగాళాదుంపలను సరిగ్గా నిల్వ చేయకపోతే లేదా ఎక్కువ రోజుల పాటు ఉంచితే తేమ అలాగే తక్కువ వెలుతురు వంటి కారణాల వల్ల వాటిపై మొలకలు వస్తాయి. ముఖ్యంగా వేడి, తేమ కలిగిన ప్రదేశాల్లో బంగాళాదుంపలను నిల్వ చేయడం వల్ల ఇవి త్వరగా మొలకలు వచ్చేస్తాయి. సొలానిన్ అనేది ఒక విషపూరితమైన పదార్థం. ఇది బంగాళదుంపలతో పాటు కొన్ని రకాల నైట్ షేడ్ కూరగాయల్లో సహజంగా ఉత్పత్తి అవుతుంది. మొలకలు వచ్చినప్పుడు లేదా పచ్చగా మారినప్పుడు బంగాళదుంపల్లో సొలానిన్ స్థాయిలు పెరుగుతాయి. సొలానిన్ తీసుకోవడం వల్ల అజీర్తి, కడుపు నొప్పి, వికారం వంటి సమస్యలు కలగవచ్చు. ఈ సమస్యలు ముఖ్యంగా సొలానిన్ మోతాదుకు అధికంగా ఉంటే తీవ్రంగా ఉంటాయి. మొలకలు వచ్చిన బంగాళదుంపల్లో ఉండే సొలానిన్ మన నరాలకు ప్రభావితం చూపుతుంది. దాంతో నరాల వైఫల్యాలు, నొప్పులు, మెడతిమ్మిర్లు వంటి లక్షణాలు కనిపించవచ్చు. కొంతమంది తక్కువ పరిమాణంలో తీసుకున్నా కూడా నరాలపై ప్రతికూల ప్రభావాలను అనుభవించవచ్చు. అలాగే రక్తహీనతకు కూడా కారణం కావచ్చు. కాబట్టి ఎక్కువ మొత్తంలో దీన్ని తినడం ఆరోగ్యానికి హానికరం. ఇది రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది. సొలానిన్ వలన శరీరంలో వ్యాధులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. చాలామంది బంగాళదుంప మొలకలు తీసి కడిగితే సరిపోతుంది కదా అని భావిస్తారు. మొలకలు తీసేసినా కూడా సొలానిన్ బంగాళదుంప మొత్తం భాగాల్లోకి వెళ్తాయి. కాబట్టి ఇది ఇంకా హానికరంగా ఉండవచ్చు. తక్కువ మొత్తంలో మొలకలు ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో వీటిని కత్తిరించి మంచి బంగాళదుంప భాగాలను వాడవచ్చు. అయితే ఆరోగ్యం కోసం మొలకలు వచ్చిన బంగాళదుంపలను తినకపోవడమే మంచిది. బంగాళదుంపలకు మొలకలు రాకుండా ఉండాలంటే వీటిని చల్లని, చీకటి ప్రదేశంలో ఉంచడం మంచిది. అలాగే ఎండ లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తేమ ఉన్న ప్రదేశంలో బంగాళదుంపలు వేగంగా మొలకలు వస్తాయి కనుక తడి తగలకుండా చూడాలి. ఎల్లప్పుడూ పాత బంగాళదుంపలను వాడకుండా తాజాగా కొనడం, వెంటనే వినియోగించడం ఉత్తమం. మొత్తానికి మొలకలు వచ్చిన బంగాళదుంపలను తినకపోవడమే మంచిది. మన ఆరోగ్యానికి ఎక్కువ హాని కలిగిస్తుంది. మొలకలు వచ్చినట్లయితే వాడకుండా విడిచిపెట్టడం ద్వారా శరీరాన్ని ఈ హానికర పదార్థాల నుంచి కాపాడుకోవచ్చు.